Welcome to dot news. నేను ప్రియాంక. ఎప్పుడూ చల్లగా ఉండే అరకు వ్యాలీలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. స్థానికుల డిమాండ్ మేరకు ముందుగా ప్రకటించిన అభ్యర్థిని సైతం మార్చి అధికార వైసీపీ గెలుపు రేసులో ముందుకు అడుగేసింది. అరకు సిట్టింగ్ ఎంపీగా ఉన్న గొడ్డేటి మాధవిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన వైసీపీ అధిష్టానం స్థానికత సమస్య తలెత్తడంతో ఆమె స్థానంలో హుకుంపేట జెడ్పీటీసీ రేగం మత్స్యలింగాన్ని రంగంలోకి దించింది. ఈ ఏడాది రాజకీయాల దెబ్బకు అరకు ప్రాంతంలో హీట్ మొదలైంది. అరకు ప్రజల నిరసనలతో వైసీపీలో తొలుత సెగపుట్టినా అభ్యర్థిని మార్చి రాజకీయాన్నే తన వైపుకు తిప్పుకుంది. సిట్టింగ్ అయిన చెట్టి పాల్గొనకు షాక్ ఇచ్చిన వైసీపీ అధిష్టానం అరకు ఎంపీ గొడ్డేటి మాధవిని అసెంబ్లీ బరిలో దింపాలని భావించిన స్థానిక నేతల అభ్యర్థనతో రేగం మత్స్యలింగాన్ని బరిలో దింపింది. హుకుంపేట జెడ్పీటీసీగా ఉన్న రేగం మత్స్యలింగానికి సిట్టింగ్ ఎమ్మెల్యే పాల్గొనతో పాటు ఎంపీటీసీలు, జెడ్పీటీసీల పూర్తి మద్దతు ఉంది. వైసీపీ అధిష్టానం తీసుకున్న ఈ నిర్ణయంతో మాధవిపై ఉన్న వ్యతిరేకత తొలగడంతో పాటు ప్రతిపక్షం నిలబెట్టే వ్యక్తికి ధీటైన వ్యక్తిగా మత్స్యలింగం నిలుస్తున్నారు. అటు తెలుగుదేశం నుంచి అరకు టీడీపీ ఇన్ఛార్జి దొన్ను దొరసియారిని చంద్రబాబు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. కొండదొర సామాజిక వర్గానికి చెందిన దొన్ను దొరసియారి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ టికెట్ దక్కకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి కిడారి శ్రవణ్ను వెనక్కి నెట్టి రెండో స్థానంలో నిలిచారు. ఈ లెక్కలను అంచనా వేసుకునే టీడీపీ దొన్నుదొరకు టికెట్ కన్ఫర్మ్ చేసిందని చెబుతున్నారు. కొండదొర సామాజిక వర్గమే ఈ నియోజకవర్గంలో కీలకం కావడంతో అదే సామాజిక వర్గానికి చెందిన మత్స్యలింగంకు వైసీపీ రంగంలోకి దింపి సిట్టింగ్ స్థానాన్ని తిరిగి దక్కించుకోవాలని చూస్తుంది. రేగం మత్స్యలింగంకు స్థానికంగా మంచి పట్టు ఉండడం, అరకు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధితో పాటు గిరిజన ప్రాంతాలకు సైతం ఇంటింటికి వెళ్లి వాలంటీర్ల సంక్షేమ పథకాలను అందిస్తుండడం అధికార పార్టీ అభ్యర్థికి ప్లస్ పాయింట్ గా మారింది. మత్స్యలింగం గెలిస్తే నియోజకవర్గంలో తన పరపతికి ఎలాంటి డోకా ఉండదని సీటు కోల్పోయిన సిట్టింగ్ ఎమ్మెల్యే పాల్గొన కూడా భావించి సపోర్ట్ చేస్తున్నప్పటికీ గొడ్డేటి మాధవి మాత్రం కొంత అసంతృప్తితో ఉన్నారు. ఏది ఏమైనా ప్రశాంతమైన araku valley ఇప్పుడు రాజకీయ వాతావరణంలో వేడెక్కింది. తెలుగుదేశం ఈ స్థానంలో గెలుపుపై ఆశలు పెట్టుకున్నా పార్టీలో ఉన్న అసంతృప్తి, మిత్రపక్షాలకు ఇక్కడ తగినంత బలం లేకపోవడం మైనస్ గా మారింది.
Please subscribe dot news.